నమస్కారం అండి. ముప్పై ఏళ్ల తర్వాత అద్భుత కలయిక, ఈ రాసుల వారు మహారాజులు. దీని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. శని కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు కూడా ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి సంచారం చేస్తున్నారు. బుధుడు శని కుంభరాశిలో సంయుక్తంగా సంచారం చేయడం వల్ల దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత మూడు రాసుల వారికి ఆర్థిక లాభాలు అనేవి చేకూరుతున్నాయి. అందులో ముందుగా కుంభరాశి. శని బుధుడి కలయిక ఈ రాశిలోని లగ్నగృహంలో జరుగుతుంది. శని కుంభరాశికి అధిపతి. విద్యను నేర్చుకునే విషయంలో పెరుగుదల అనేది ఉంటుంది. సృజనాత్మక రంగంలో కూడా ఎంతో మెరుగుపడతారు. వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకుంటారు. ఆర్థికంగా బాగుపడడానికి ప్రణాళికలను అల్లుకునే మంచి సమయం అని చెప్పవచ్చు. వైవాహిక జీవితము ఎంతో బాగుంటుంది. బుధుడి ప్రభావం వల్ల ఉద్యోగస్తులతో పాటు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అనేవి ఉన్నాయి. రోజువారీ ఆదాయం మీద ఆధారపడిన వారికి ఆదాయం అనేది పెరుగుతుంది. తరువాత మిథున రాశి. ఈ మిథున రాశి నుంచి తొమ్మిదో ఇంట్లో శని బుధుడి కలయిక జరుగుతుంది. అదృష్టం తోడుగా ఉంటుంది. విదేశాలతో సంబంధం ఉండే వ్యాపారాలు చేసేవారికి ఎక్కువ లాభాలు అనేవి ఉన్నాయి. పని కోసము దూర ప్రయాణము చేస్తారు. ఈ ప్రయాణం వల్ల ఎంతో లాభం కలుగుతుంది. ఆధ్యాత్మికపరమైన లేదంటే మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తరువాత సింహరాశి. సింహరాశి వారికి చూసినట్లయితే ఏడో ఇంట్లో బుధుడు శని కలయిక జరుగుతుంది. దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. దంపతులిద్దరికీ ఒకరిపై మరొకరికి అభిమానం అనేది పెరుగుతుంది. భవిష్యత్తులో సానుకూల ఫలితాలు అనేవి కూడా పొందుతారు. పనిచేసే చోట గొప్ప అవకాశాలు అనేవి లభిస్తాయి. సింహరాశిలో శని శశ మహాపురుష రాజయోగాన్ని ఏర్పరచడంతో రోజువారీ ఆదాయం కూడా పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఈ మూడు రాశుల వారికి అదృష్టం అనేది ఏర్పడుతుంది.